ఈ రోజు విజయవాడలో నూట ముప్పై ఐదు మీటర్ల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఈ పంతొమ్మిదవ జనవరి పంతొమ్మిదిన ప్రారంభించబోతున్నారు మంచిది విగ్రహాలు ఖచ్చితంగా ఉండాలి వాటి నుంచి మనం స్ఫూర్తిని పొందాలి కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే నా విగ్రహాల కన్నా నా రచనలతో నన్ను గుర్తించండి అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్నారు ఫైండ్ మీ ఇన్ మై బుక్స్ నాట్ ఇన్ మై స్టాచ్యూస్ అని అక్కడేమో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఇక్కడ వచ్చేసరికి భారత రాజ్యాంగ హక్కు పరిరక్షణ వేదిక వారి మీటింగ్ అంటే భారత రాజ్యాంగంలో ఇచ్చిన హక్కులు ఏవైతే ఉన్నాయో వాటి పరిరక్షణ సరిగా జరగట్లేదని ఇదే విజయవాడలో మనం అంతా కలిసి ఈ రోజంతా మాట్లాడుతున్నాం దీని గురించి మనం ఆలోచించాలి అందుకని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే రాజ్యాంగం ఎంత మంచిదైనా కూడా దాన్ని అమలు చేసేవాళ్ళు మంచిగా లేకుంటే అది ఎంత మంచి రాజ్యాంగం అయినా దాని ఉపయోగం ఉండదు అని వారు చెప్పారు కాబట్టి మనందరి యొక్క ప్రధానమైన బాధ్యత ఏంటంటే ఈ రాజ్యాంగాన్ని అమలు చేసే వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఉండాలి అని మనమంతా నిర్ణయించుకున్న రోజున ఈ రాజ్యాంగం ప్రత్యక్షంగా అమలవుతుందని మనం అందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఈ రోజు ఉంది ఇప్పుడు ప్రధానంగా అన్ని రాజకీయ పక్షాల్లో ఉన్న ప్రధానమైన సమస్య ఏంటంటే మళ్ళా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించే మాట్లాడతాను ఆయన మూడు వార్నింగ్లు ఇచ్చారు మనకు ఇరవై ఐదు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది రోజున ఆయన చెప్పారు అందులో రెండవ వార్నింగ్ చాలా ముఖ్యం ఆయన వ్యక్తి పూజ గురించి మాట్లాడారు వ్యక్తి పూజ అన్నది మీకు మీ మతంలో మీకు మోక్షాన్ని వచ్చేమో కానీ రాజకీయ పార్టీల్లో ఎప్పుడైతే వ్యక్తి పూజ మొదలవుతుందో అది రాచరికానికి దారి తీస్తుంది అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాట్లాడారు ఇప్పుడు ఏ రాజకీయ పక్షం చూసుకున్నా కూడా జరుగుతున్నది వ్యక్తి పూజ కేంద్రంలో కావచ్చు రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీల్లో కావచ్చు వ్యక్తి పూజ జరుగుతుంది కాబట్టి ఈ వ్యక్తి పూజ అన్నది ఆపాలి అన్నది ప్రధానంగా మనం అందరం కూడా ఆలోచించాలి ఈ రోజు ఇక్కడ ప్రధానంగా పెట్టింది మద్దతు మద్దతుదారులను ఓడిద్దామన్నారు గత ఎన్నికల్లో ఒకసారి చూస్తే బిజెపికి మొత్తం మన రాష్ట్రంలో మూడు లక్షల ఐదు వేల ఓట్లు వచ్చాయి నూటాకు నాలుగు లక్షల ఆరు వేల ఓట్లు వచ్చాయి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడూ బిజెపిని ఓడించేశారు కాబట్టి దూసరా జో రీజనల్ పార్టీస్ ఆయే ఓ సబ్

పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో ఎమర్జెన్సీలో దేశం ఏమైందో చూశాం ఆ సమయంలో లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ వ్యక్తి వచ్చి అందరు పార్టీలను చేసి ఆయన ఒక ఆల్టర్నేటివ్ ఇచ్చారు భారతదేశానికి కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా వడ్డే సోమనాథర్రావు గారు మరి ఒక జయప్రకాష్ నారాయణ గారుగా మారి వారు అందరు పార్టీలను కలిపితే గాని ఈ రాష్ట్రంలో జరుగుతున్న అడ్డంగా తిప్పినా కూడా మేము అంగీకరించమండి మీరు తీసుకోవాలి మీతో పాటు మేము అంతా ఉంటాం అప్పుడు చేసినప్పుడు ఇటువంటి మీటింగులకు ఉపయోగం ఉంటుంది లేకుంటే ఈ రోజు వచ్చా మీటింగుల్లో అందరూ మాట్లాడారు వెళ్ళిపోయారు ఇటువంటి ప్రభుత్వానికి సపోర్ట్ ఇస్తున్న ఈ లోకల్ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటిని వాటించిన రోజే ఈ మీటింగ్ నిజంగా విజయం సాధించిందని మనం అందరం కూడా అనుకోవచ్చని వారికి మరి ఒకసారి మీ అందరి తరఫున వారికి అమ్మ ఎప్పుడైనా పిల్లవాడు నోరు తెరవకుంటే ముక్కు మూస్తుంది నాకు ముక్కు ముకు అది అంటారు మనం ముక్కు మూస్తే నోరు తెరుస్తుంది నాలుగు సార్లు కేంద్ర ప్రభుత్వం ముక్కు మోయడానికి మన పార్టీలకు అవకాశం దొరికింది మన ప్రత్యేక హోదా విభజన హామీలు తీసుకురావడానికి మొదటిది సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్లు పెట్టిన రోజు రెండవది రాష్ట్రపతి ఎన్నిక రోజు మూడవది ఉపరాష్ట్రపతి ఎన్నిక రోజు నాలుగవది మొన్నటికి మొన్న ఢిల్లీ సివిల్ సర్వీసెస్ కు పెట్టిన చట్టం ఈ నాలుగు సమయాలు కేంద్ర ప్రభుత్వం ముక్కు ముయ్యడానికి మనకి ఇక్కడ ఉన్న పార్టీలకు అవకాశం వస్తే ముక్కు లేదు కదా కాళ్ళ మీద పడిపోయారు వీళ్ళంతా ఇది మనకున్న పార్టీల యొక్క ధ్యేయం కాబట్టి మనం అందరం కలిసి ప్రత్యేక హోదాను తీసుకురావాలి ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయము అంటున్నారు వీళ్ళు ముగింపు పలికేసి దాన్ని ముగిసి ముగిసిపోయిన అధ్యాయం అంటున్నారు ఇది ముగిసిపోయిన అధ్యాయం కాదు ఇది కూడా తిరిగి రాయాలి అని మనమందరం కూడా నిర్ణయించుకోవాలని మీ అందరికి నేను మనవి చేస్తున్నాను దానికోసం మళ్ళా ప్రజా ఉద్యమం రావాలి కానీ మనం అంతా ఉద్యమాలు చేస్తున్నాం కానీ ప్రజా ఉద్యమాలు తక్కువైపోతున్నాయి అందువల్ల మరి ఒకసారి మనం అందరం కలిసి ఈ ప్రత్యేక హోదా విభజన హామీలు సాధించుకుని ఏదైతే తమిళనాడులో జల్లికట్టులో ఏ విధంగా అందరూ కలిసి సాధించుకున్నారు వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీలో ఒక సంవత్సరం రైతులు ఏ విధంగా ఆ వ్యవసాయ చట్టాలను పక్కకు వెళ్లేటట్టు చేశారు అవన్నీ కూడా స్ఫూర్తి తీసుకుని మనం అందరం కలిసి కలి కలిసి పనిచేస్తే క్రెడిట్ ఎవరికి వెళుతుంది అని కాదు అందరం కలిసి ఒక మనం వెళ్ళగలిగితే ఈ వేరే పార్టీలు మేము ప్రత్యేక హోదా తెస్తామని ఎక్కడా కూడా హామీ రాయకుండా ఎలా ఎన్నికల ముందే మన ప్రత్యేక హోదాను సాధించుకుంటే అది నిజమైన స్ఫూర్తి అని నేను మీ అందరికీ తెలియజేస్తున్నా కాబట్టి ఆ విధంగా మనం అందరం పనిచేద్దాం అందరం కలిసి ఎన్నికల ముందే మనం ప్రత్యేక హోదాను విభజన హామీలను సాధించుకుందాం దానిలో ఖచ్చితంగా జై భారత్ నేషనల్ పార్టీ అందరం కలుద్దాం ఒక సంఘటిత శక్తిగా సంఘటిత శక్తిలో ఎంత పవర్ ఉంటుందో ఎంత శక్తి ఉంటుందో ఈ దేశానికి మరి ఒకసారి చూపిద్దామని తెలియజేసుకుంటూ ఈ సభలో మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు శోభనరావు గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ మళ్ళా ఒకసారి లోక్ నాయక్ గురించి మీరు ఆలోచించాలని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం జై భారత్